ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. బలి శిరస్సు వంచి తన శిరస్సుపై వామనుని చరణము మోపి అది మూడవ అడుగుగా స్వీకరించమని అంటాడు శ్రీహరితో. బలి పితామహుడు ప్రహ్లాదుడు, బలి భార్య వింధ్యావళి శ్రీహరిని స్తుతిస్తారు. ఈ బలి దైత్యులలో అగ్రేశ్వరుడు, కీర్తివర్ధనుడు. ఇంతటి కీర్తివంతమైన జన్మ ఎవరి వల్ల లభించిందో ఆ కారణభూతుడనైన నన్ను మరచాడు, మదాంధుడైనాడు. కానీ సత్యం నుంచి తప్పుకోలేదు. నా కపట ధర్మోపదేశాలు, గురువు మందలింపులకు లొంగలేదు. తన సత్యవాక్యాన్ని పాలించాడు కాబట్టి రాబోయే సావర్ణ మన్వంతరంలో ఇతడు నాకు ఆశ్రయభూతమైన ఇంద్రుడు అవుతాడు అని చెప్పి ప్రహ్లాదునితో, నీ పౌత్రుడు బలితో నువ్వు కూడా మీ జాతి వర్గీయులతో సుతలలోకానికి వెళ్ళండి. అక్కడ నేను మీకు మీ కుటుంబానికి రక్షకుడనై మీ వాకిట దండంతో నిలిచి ఉంటాను. రోజు నా దర్శన ప్రభావంతో మీ అసురీభావం నశించి సర్వకర్మ బంధాలు నశించిపోతాయి అంటాడు. ఈ విధంగా శ్రీహరి యొక్క ఆజ్ఞతో బలి ప్రహ్లాదులు సుతలలోకానికి వెళ్ళిపోతారు. ఇంకా శుక్రాచార్యుల వారు బలి యజ్ఞంలో ఉన్న లోటును పూర్తి చేస్తాడు. అడవుల పాలై రహస్యంగా జీవిస్తున్న ఇంద్రునికి పోయిన అతని ఇంద్ర పదవి, రాజ్యం, సంపద శ్రీహరి తిరిగి అతనికి ఇచ్చి అదితి కోరిక నెరవేరుస్తాడు. ఇంద్రుడు త్రిభువన రాజ్యం తిరిగి పొంది నిర్భయంగా పాలిస్తాడు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పిన ఈ వామన చరిత్ర మనం నిన్నటి రోజున 22, 23 అధ్యాయాల ద్వారా విన్నాం. ఈ వామన చరిత్ర విన్నవారి సర్వపాపాలు నశిస్తాయి. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం 24వ అధ్యాయం, మత్స్యావతార వర్ణన. పరీక్షితుడు శ్రీ శుకమహర్షిని అడిగాడు, ఓ మహర్షి, భగవంతుడి మత్స్యావతార కథని వినాలని కుతూహలంగా ఉంది. ఈశ్వరుడై ఉండి కర్మలో ఇరుక్కుని ఉండే జీవుడిలా భగవంతుడు మత్స్యరూపం ఎందుకు ధరించాడు? దయచేసి ఆ సుఖదాయక చరిత్రని యథాతథంగా వర్ణించండి.
శ్రీ శుకదేవుడు ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, గోవులు, బ్రాహ్మణులు, దేవతలు, వేదాలు, ధర్మము, అర్థాన్ని రక్షించే కోరికతో భగవంతుడు వివిధ శరీరాలను ధరిస్తూ ఉంటాడు. అలాగే ఉన్నత కుటుంబీకులైనా, ఏమీ లేని వారైనా, ఏ ప్రాణులైనా వారందరిలో వాయువులాగా వ్యాపించి ఉంటాడు. కానీ వారి వేరువేరు గుణాలను మాత్రం గ్రహించడు. కల్పాంతంలో బ్రహ్మదేవుడి నిద్ర వలన విశ్వంలో ప్రళయం సంభవించింది. అప్పుడు పృథ్వీతో సహా అన్ని లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. ఆ సమయంలో బ్రహ్మ ముఖంలోంచి వచ్చిన వేదాలని హయగ్రీవుడు అనే రాక్షసుడు అపహరించుకుని పోయాడు. ఆ అసురుడిని చంపడానికి భగవంతుడు మత్స్యరూపం ధరించాడు. సత్యవ్రతుడు అనే రాజఋషి కేవలం జలాన్ని సేవిస్తూ నారాయణుడి పైన మనసును లగ్నం చేసి తపస్సు చేసుకుంటుంటాడు. ఈయన ఈ విధంగా మహాకల్పంలో సూర్యుడి పుత్రుడైన శ్రాద్ధదేవ మనువు అనే పేరుతో విఖ్యాతిగాంచాడు. ఒకరోజు ఈ రాజు కృతమాలమనే నదీ తీరంలో కూర్చుని జలతర్పణం చేస్తున్నాడు. అప్పుడు అతని దోసిలిలో ఉన్న జలంతో అకస్మాత్తుగా ఒక చేప వచ్చింది. సత్యవ్రతుడు తన చేతిలోకి వచ్చిన చేపను నదీ జలంలో వదిలివేశాడు. అలా వదిలిపెట్టబడిన ఆ చేప రాజుతో ఇలా చెప్పింది: ఓ దీననాథ, నేను నా తోటి జలచరాల భయంతో రక్షణ కోసం నీ శరణు కోరు వస్తే నువ్వు నన్ను మళ్ళీ ఈ నదీ జలంలో వదిలివేసావు, ఎందుకు? అప్పుడు చేప రాజుతో, దయచేసి ఈ సముద్రంలో వెయ్యవద్దు, ఎందుకంటే దీనిలో ఉన్న మొసళ్ళు మొదలైన పెద్ద పెద్ద జీవులు నన్ను భక్షిస్తాయి అంది. అప్పుడు ఆ చేప సుందరమైన మాటలు విని రాజు మోహితుడై ఆ చేపను అడిగాడు, నువ్వెవరువు? ఈ చేప రూపంలో నన్ను ముగ్ధుడను చేస్తున్నావు. ఇటువంటి పరాక్రమం గల జలజీవాన్ని ఇంతకు ముందెన్నడూ చూడలేదు. మీరు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణులే. ప్రాణులను అనుగ్రహించడం కోసం మీరు ఈ మత్స్యరూపం ధరించారు. ఓ ప్రభు, ప్రాణుల కళ్యాణం కోసం ఇవన్నీ లీలావతారాలే. ఇప్పుడు నిశ్చయంగా మీరెవరో తెలుసుకోవాలి అనుకుంటున్నాను. సత్యవ్రతరాజు మాటలు విని మత్స్యరూపంలో ఉన్న భగవంతుడు ఇలా చెప్పాడు. ఓ అరిందమా, ఈనాటి నుంచి ఏడో రోజున ఈ భూర్భువాది మూడు లోకాలు ప్రళయజలంలో మునిగిపోతాయి. అప్పుడు నేను పంపిన ఒక పెద్ద నావ నీ వద్దకు వస్తుంది. ఆ వెంటనే నువ్వు పెద్ద చిన్న ఔషధులను, గింజలను, సప్తఋషులను మరియు అందరు ప్రాణులను తీసుకుని ఆ విశాలమైన నావని ఎక్కి నిరాలోకమైన సముద్రంలో ఋషుల తేజంతో విహరించు. ఆ నావ నా వద్దకు చేరినప్పుడు దానిని వాసుకి తోకతో నా శృంగానికి కట్టు. అప్పుడు నేను ఋషులను, నిన్ను, నావను తీసుకుని బ్రహ్మకు రాత్రి గడిచే వరకు తిరుగుతూ ఉంటాను. అదే సమయంలో నీకు నా మాయ యొక్క జ్ఞానం కలుగుతుంది అని చెప్పి భగవంతుడు అంతర్ధానమయ్యాడు. ఆ తరువాత రాజు భగవంతుడు చెప్పిన సమయం కోసం వేచి ఉన్నాడు. కొంతకాలం తరువాత కుంభవృష్టి వల్ల సముద్రం ఎప్పటిలా కాకుండా మొత్తం విశ్వం దానిలో మునిగిపోయిందా అన్నట్లు వృద్ధి చెందింది. ఈలోగా భగవంతుడు పంపిన ఒక నావ వచ్చింది. రాజు దానిలో సప్త ఋషులు, అన్ని రకాల ఔషధులు, గింజలతో ఎక్కాడు. అప్పుడు సంతోషంతో ఋషులు రాజుతో, ఓ రాజా, నువ్వు ఇప్పుడు కేశవ భగవానుని ధ్యానించు. ఆయనే మనని ఈ సంకటం నుంచి తప్పించి మనకందరికీ శుభం చేకూరుస్తాడు అని చెప్పారు. తదనంతరం రాజు ధ్యానం చేశాడు. అప్పుడు ఆ మహాసాగరంలో ఒక కొమ్ముగల బంగారు చేప కనిపించింది. అది 1,00,000 యోజనాలు విస్తరించి ఉంది. ఆ సమయంలో రాజు ఇంతకుముందు భగవంతుడు ఆజ్ఞాపించిన విధంగా వాసుకి సర్పం తోకను త్రాడుగా నావను ఆ చేపకు కొమ్ముకు కట్టి భగవంతుని స్తుతించడం మొదలుపెట్టాడు. ఈ అజ్ఞాని అయిన ప్రాణి కర్మబంధనాలతో బంధించబడి సుఖంపై కోరికతో ఎన్నో దుఃఖాలను ఇచ్చే కర్మలు చేస్తాడు. ఆ అసుఖ కర్మల దుర్బుద్ధి మీ సేవతో నశిస్తుంది. అందుకని ఓ భగవంతుడా, మీరే మా గురువులు. మీరు మా హృదయగ్రంథిని కోసేయండి. మీ అనుగ్రహంతో ఈ ప్రాణి అజ్ఞానంతో పుట్టిన మలాన్ని అగ్నిలో పెట్టినప్పుడు బంగారంలో ఉన్న మలినం నశించినట్లు త్యజించి స్వచ్ఛమైపోతాడు. ఈ విధంగానే ఓ అవ్యయ ఈశ, ఓ గురు పరంబ్రహ్మ, మీరే మాకు ఉపదేశకులు. మిగతా దేవతలు కానీ, గురువులు కానీ, లేక మనుషులు కానీ, వీరందరూ కలిసి కానీ మీరు చూపించే కృపలో 10,000వ వంతు కూడా కాలేరు.
దీని వలననే ఓ ఈశ్వర, నేను మీ శరణుజొచ్చాను. అంధుడికి గురువు అంధుడే అయితే ఎలా నిష్ప్రయోజనమో అలాగే మాలాంటి వారికి అజ్ఞాని గురువు అయితే అంతే నిష్ప్రయోజనం. మీరు సకల జనులకు ప్రకాశాన్ని అందించే సూర్యులు. అందువలన మేము మా స్వరూపాన్ని తెలుసుకునేందుకు మిమ్మల్ని మా గురువుగా చేసుకుంటాము. మనుష్యుడు మనుష్యుడికి అసత్య ఉపదేశం చేస్తాడు. దానివలన ఈ గాఢాంధకారంలో చిక్కుకుపోతారు. ఆ జ్ఞానంతోనే మనుషులు మీ చరణాల శరణు కోరి వస్తారు. మీరు అన్ని లోకాల సుహృదయులు, ఈశ్వరులు, ఆత్మగురువు, జ్ఞానము, అభీష్టసిద్ధి అయినా అనేక పనులలో అంటే విషయవాసనలలో కట్టుబడి గుడ్డి బుద్ధిగల మనుషుల హృదయాలలో మీరు ఉండి కూడా మిమ్మల్ని తెలుసుకోలేకపోతున్నారు. హే మహానుభావ, నేను జ్ఞానప్రాప్తి కోసం మీ శరణు కోరి వచ్చాను. అందుకని మీరు మీ పరమార్థ దీప స్వరూపాన్ని ప్రజ్వలితం చేసి ఆ ప్రకాశాన్ని అందించండి. దానివలన నా హృదయాంధకారం దూరం అయిపోవాలి. రాజు చేసిన ప్రార్థనతో ప్రసన్నుడై మత్స్యరూపంలో ఉన్న భగవంతుడు మహాసాగరంలో తిరుగుతూ ఆ రాజుకి తత్వోపదేశం చేశాడు. ఆయన ముఖం ద్వారా రాజు సాంఖ్యయోగ క్రియలో కూడిన అత్యంత రహస్యమైన మత్స్యపురాణాన్ని విన్నాడు. ఈ మత్స్యరూప భగవంతుడే ప్రళయాంతకాలంలో హయగ్రీవుడు అనే రాక్షసుడిని సంహరించి అంతవరకు నిద్రించి లేచిన బ్రహ్మదేవుడికి వేదాలు ఇచ్చాడు. ఈ సత్యవ్రతుడు అనే రాజు జ్ఞాన విజ్ఞాన ఖని అయిన శ్రీ మహావిష్ణువు దయవల్ల ఈ కల్పంలో వైవస్వతమనువు అయ్యాడు. శ్రీమద్భాగవతంలో 24 అధ్యాయాలు గల అష్టమ స్కంధం పూర్తయింది. అయితే ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సిన విషయం, క్లిష్ట సమయాల్లో భగవంతుని విస్మరించి నిద్రించరాదు. భగవత్కృప అనేది శృంగమునకు అహంకారం అనే వాసుకుని కట్టి ధ్యాన జీవనం అనబడే నావకు తగిలించి అందులో భగవంతుని ధ్యానం చేస్తూ గడపాలి. దైవకృపయే మనల్ని ఆ క్షణం నుంచి రక్షిస్తుంది.
ఎంతో సారరూపమైన అద్భుతమైన ఈ మత్స్యావతార కథ ఎవరు శ్రవణం చేస్తారో వారు సర్వపాపముల నుండి విముక్తులై ఉత్తమగతిని పొందుతారు. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని నవమస్కంధం ప్రథమాధ్యాయం సుద్యుమ్నుడు స్త్రీగా మారిన వృత్తాంతం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.